హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Welcome to my family vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటో తెలుసా? ఈరోజు మా కోడికి చిన్ని చిన్ని
చిన్ని కోడి పిల్లలు అయితే పుట్టినాయి,
పుట్టాయన్నమాట. అవి చూపిస్తాను ఒకసారి, ఎంత క్యూట్గా ఉన్నాయో ఒకసారి చూద్దాం.
చాలా బాగున్నాయి. తెల్ల కోడి పిల్లలు, నల్లవి చాలా బాగున్నాయి. మాకైతే చాలా నచ్చాయి చిన్ని కోడి పిల్లలు.
<laughs> చాలా బాగున్నాయి చిన్ని కోడి పిల్లలు. అవి చూపిస్తాను ఈరోజు. చూడండి ఎంత బాగున్నాయి క్యూట్గా. ఎక్కువ గాలి ఎక్కువ తోలుతుందన్నమాట, ఎందుకంటే శివరాత్రి దగ్గర వచ్చే కొద్ది ఎండాకాలం ఎక్కువ గాలి అనేది తోలుతుందన్నమాట.
నైట్ నుంచి అయితే గాలి చిన్న గాలి కాదు తోలుతున్నది.
అంటే నైట్ కానీ పగలు కానీ ఎనీ టైం ఇక్కడ గాలి ఎక్కువగా తోలుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చల్లగా పడుకోవచ్చు బయట, ఎంత బాగుంటుంది తెలుసా ప్రకృతిలో. చూసారా ఎంత బాగుందో. అక్కడ మంచం వేసి పడుకుంటే ఎంత బాగుంటుంది తెలుసా, అంత బాగుంటుంది, చల్లగా పడుకోవచ్చు.
గాలి చాలా బాగుంటది గాలి. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా చా ఇంకా పెద్ద గాలి అయితే వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే చిన్ని కోడి పిల్లల దగ్గరికి అయితే వెళ్తున్నాం. రండి చూద్దాం.
చూపించు.
మీరు మీరు చూసారా? చూసారా అప్పుడే తిరుగుతున్నాయి చూసారా?
ఏ చిన్ని కోడి పిల్లలు
దా ఇదో బొక్కలలో దూరిన అయ్యే ఇట్లా బొక్కలు చూసారా?
పైకి లేపు. దాని అమ్మ వచ్చింది బయట, కర్రమ్మ ఏం పేరు.
ఇది ఏ కోడైనా మనకి పొడస్తుంది, ఈ కోడైతే అస్సలు పొడవదు. చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో చిన్ని కోడి పిల్లలు.
దా దా ఓ చిన్ని కోడి పిల్లగా.
ఇదో చిన్ని కోడి పిల్లలు.
ఇది ఎలా ఉంది చూసారా, ఏదో అడవి పిట్టలాగా ఉంది ఫ్రెండ్స్, ఇది కౌంజిలాగా.
అది కూడా దాని కోడి పిల్లే, కానీ పెద్ద అయిపోయింది.
ఇది చూసారా దాని చూసావా, ఇప్పుడు తనతో పాటు మేస్తున్నది.
మూడైతే చనిపోయాయి. అయ్యో
చూడు ఎంత బాగా నీట్గా మేత పెడతా ఉందో.
దా దా చూసారా? ఇట్లా ఇప్పుడు ఇప్పుడు బియ్యం తెచ్చేయాలి. బియ్యం తెచ్చేది చూపిద్దాం. హాయ్ హాయ్
దా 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 దా.
చూసే ఎక్కడ తింటున్నాయో చేతులైనా ఇక్కడ మరపచ్చు వీటిని. ఇది చిన్ని కోడి పిల్లలు ఎట్ట తింటున్నాయో చూడు చేతులు. ఇప్పుడు వీటికి వాటర్ కడ పెట్టచ్చు, తినేసి తాగుతాయి. చూసారా చిన్ని కోడి పిల్లలు చేయలే ఎందుకు ఎక్క తింటున్నాయి. చూసారా చిన్ని కోడి పిల్లలు తింటున్నాయో. తినండి.
దా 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 దా. ఇది కూడా తన బిడ్డే చూస్తా ఉంది. రెండు కలిసి ఉంటాయి అన్నమాట. దా
ఇప్పుడైతే వీటికైతే వాటర్ అయితే పోయాలి.
ఈ కోడి మాకు ఒక కాకి ఎక్కడి నుంచో తెచ్చేసింది అన్నమాట. ఈ నల్ల కోడిని, పెద్ద పెద్ద కోడి ఉంది కదా దానమ్మ, ఎక్కడి నుంచో తెచ్చేసింది అన్నమాట కాకి. తెచ్చిన తర్వాత మా అమ్మ దాన్ని చూసి దాన్ని ఇక్కడ మా ఇంటి దగ్గర చుట్టుపక్కల పారేసింది అన్నమాట. అది అరుచుకుంటుంటే తెచ్చి తెచ్చుకొని సాకాము. తర్వాత ఇది పెద్ద కోడి అయిపోయి ఇప్పటికి ఇది రెండో కానమాట. ఇది రెండోసారి మళ్ళీ పిల్లలు పుట్టడం, రెండోసారి గుడ్లు పెట్టింది, మళ్ళీ చేసామంట.
చూసారా వాళ్ళ అమ్మ సైలు ఎలా చూస్తున్నాయో, చిన్ని కొడుకు ఉంది.
ఇది దొరికిన కోడి మాకు అంటే
అది తెచ్చుకొని మేము చాకాము. ఇప్పుడు చూడు ఇవన్నీ చూడు, ఇవి వాళ్ళ అమ్మ లాగున్నాయి కర్రీ. ఏమంటే ఎర్ర పిల్లడు అదొక్కటే తెల్లంగా ఉంది. చూసారా ఎట్ట తెల్లంగా ఉంది, చిన్న కొంచెం.
దా ఫ్రెండ్స్, ఈ శనగ కూడా ఇంకా ఈ నెలంతా పోయిందంటే ఇంకా రేపు నెక్స్ట్ రేపు నెలలో ఇది మొత్తం పెరికేస్తారన్నమాట. శనగ కూడా వచ్చేసింది. శనగ ఎక్కువగా గాలి తోలుతా ఉంది ఫ్రెండ్స్, ఎక్కువ గాలి. ఎంత బాగా చూస్తారా, బాగుంది చేస్తే గాలి ఎక్కువగా. ఇదే మా తోట చూడండి. ఇదే ఈ దావ నుంచి రావాలి. బాగుందా? ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత బాగా వచ్చిందో లాగు. అలానే కొత్తగా చూసినట్టు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలానే కొత్తగా చూసినట్టు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి లాగుతో మేము ముందుంటాం.
ముందైతే వస్తాము. చూసారు కదా చిన్ని కొడుపిల్లలు ఎంత ముద్దుగా ఉన్నాయో, క్యూట్గా చిన్న ముద్దుగా.
ఎంత క్యూట్గా ఎంత బాగున్నాయి కదా తెలుసా. ఆల్రెడీ మీకు కూడా ఉంటాయి అనుకో కోళ్ళు పిల్లలు, కావాలంటే చెప్పండి, ఇచ్చి పంపిస్తాం.
డబ్బులకి ఏం ఫ్రీగానే ఇవ్వండి చాలు.
మా శ్రావణ దానం చేస్తుంది అందరికీ. Okay friends, bye bye. Next video కలుద్దాం.
నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.
bye.